గాయపడిన విద్యార్థిని పి సాత్విక నాగశ్రీ కుటుంబంకు న్యాయం జరిగేలా అధికారులు చర్యలు తీసుకోవాలి. ABVP నాయకులు డిమాండ్. విద్యార్థిని పి సాత్విక నాగశ్రీపై ఉపాధ్యాయుడు దాడి చేసిన ఘటనపై తీవ్ర నిరసన వ్యక్తం చేస్తూ బాధ్యులపై చర్యలు తీసుకోవాలని ఎంఈఓ కార్యాలయం ఎదుట డిమాండ్ చేసిన ABVP నాయకులు. పుంగనూరు భాష్యం పాఠశాల యాజమాన్యం సాత్విక నాగశ్రీ కుటుంబానికి తక్షణ ఆర్థిక సాయం అందించాలని, విద్యార్థి చికిత్సకు అయ్యే అన్ని ఆసుపత్రి ఖర్చులను భాష్యం పాఠశాల యాజమాన్యమే భరించాలని లిఖితపూర్వక హామీ ఇచ్చిన పెద్దల సమక్షంలో సంతకం చేయాలని కోరారు. ఈ చర్యలను తల్లిదండ్రులు కమిటీ, విద్యార్థి సంఘ నాయకులు మరియు సంబంధిత శాఖల సమక్షంలో జరపాలని డిమాండ్ చేస్తూ ఎంఈఓకి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో సీమాంధ్ర విద్యార్థుల సంక్షేమ సమైక్య రాష్ట్ర అధ్యక్షులు ఎంపీ సురేష్, ABVP జాతీయ కార్యవర్గ సభ్యులు వై విజయభాస్కర్ రెడ్డిలు, సి మహేష్, ఎగ్జిక్యూటివ్ సభ్యులు సి రెడ్డి ప్రసాద్, సాగర్ కుమార్, ప్రకాష్, శివకుమార్ తో పాటు పలువురు విద్యార్థి సంఘ నాయకులు పాల్గొన్నారు.
సాత్విక కుటుంబానికి, సాత్విక కుటుంబానికి, సాత్విక కుటుంబానికి. ప్రైవేట్ పాఠశాల యాజమాన్యంపై, ప్రైవేట్ పాఠశాల యాజమాన్యంపై, ప్రైవేట్ పాఠశాల యాజమాన్యంపై.
ప్రభుత్వ అధికారులు చర్యలు చేపట్టాలి. ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ అధికారులు.
తీస్తాను.
ఇంకో కైండ్ ఇన్ఫర్మేషన్ సార్. మీరు కమిటీ విచారణకి వెళ్ళినప్పుడు లోకల్ విద్యావంతులు ఉంటారు, విద్యావంతుల కమిటీ ఉంటారు. వాళ్ళు ఒక మెంబర్ వేసుకోండి. వాళ్ళ పేరెంట్స్ కమిటీ వాళ్ళు, విద్యార్థి సంఘాల వాళ్ళు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఆల్ డిపార్ట్మెంట్స్ కమిటీ చేసుకుని విచారణ చేయండి. అప్పుడు వాస్తవాలు బయట వస్తాయి. మీరు వెళ్ళి సీమాంధ్ర విద్యార్థి సంక్షేమ సమైక్య రాష్ట్ర అధ్యక్షుడు. పుంగనూరు భాష్యం స్కూల్లో జరిగిన దుర్ఘటన చాలా దురదృష్టకరం. ఇది విద్యార్థులపై దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. భాష్యం స్కూల్లో జరిగిన సంఘటనకి భాష్యం యాజమాన్యం వాళ్ళ కుటుంబానికి నష్టపరిహారంతో పాటు ఆ పిల్లకి ఆరోగ్య ఖర్చులు కూడా ఇవ్వాలని, దాన్ని పూర్తిగా ఎంఈఓ ఆధ్వర్యంలో లిఖితపూర్వకంగా రాసేవాలని చెప్పి మేము ఈరోజు విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. విద్యార్థులపై దాడి చేయడం Right to Educational Act section 17, section 18 ప్రకారం ఇది చాలా శిక్షార్హులు. వెంటనే నిందితునిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. విద్యాశాఖ అధికారులు వెంటనే స్పందించి దీనిపై పేరెంట్స్ కమిటీ మరియు యాజమాన్యంతో మాట్లాడి పి సాత్విక నాగశ్రీకి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ, వైద్య ఖర్చులతో పాటు ఆ కుటుంబానికి కూడా ఆర్థిక సహాయం చేయాలని చెప్పి మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రైవేట్ టీచర్స్ అసోసియేషన్ ఒక సాటి ఉపాధ్యాయురాయలకు అన్యాయం జరిగితే ఇప్పటివరకు స్పందించకపోవడం చాలా దురదృష్టకరం.
ఏదో ప్రైవేట్ పాఠశాలలో జరిగిన దానికి వాళ్ళకి ఒత్తాసు పలుకుతూ ఈ ప్రైవేటు టీచర్స్ యూనియన్ ఇలా మొద్దు నిద్రలో ఉండడం చాలా దురదృష్టం. ముందుకొచ్చి మీ తోటి ఉపాధ్యాయురాయలకి జరిగిన అన్యాయంపై మీరు కూడా ఉద్యమం చేయాలని చెప్పి మేము ఈరోజు మీకు తెలియజేసుకుంటున్నాము. మీ ఉద్యమానికి మేము కూడా విద్యార్థి సంఘాలుగా మీకు మేము సహాయ సహకారాలు అందిస్తాం. మీతో పాటు కలిసి ఆ విద్యార్థిని సాత్విక నాగశ్రీకి న్యాయం జరిగే వరకు మీతో పాటు కలిసి ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం. పాఠశాలపై చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు స్థానిక ఎంఈఓ గారికి మేము వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఇది కానీ పూర్తిగా ఇంప్లిమెంటేషన్ కాకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ అమ్మాయికి న్యాయం జరిగే వరకు ఉద్యమం చేస్తామని, అన్ని విద్యార్థి సంఘాలను కలుపుకొని ఈ సాత్వికకు న్యాయం జరిగే వరకు పూర్తి స్థాయిలో ఉద్యమం చేస్తామని తెలియజేస్తున్నాం. ప్రైవేట్ పాఠశాలలో రాష్ట్రంలో ఎక్కడో నిత్యం ఒక చోట దాడులు జరుగుతూనే ఉన్నాయి. దీనిపైన నేను తీవ్రంగా ఖండిస్తున్నాం. విద్యాశాఖ అధికారులు కానీ విద్యాశాఖ మంత్రి కానీ దీనిపైన చర్యలు తీసుకొని ఇలాంటి నిందితులపై కఠిన చర్యలు తీసుకుంటే ఇలాంటి సంఘటనలు పునరావృతం కావని చెప్పి మేము ఈరోజు తెలియజేస్తున్నాం.
చిన్నాబత్తుల విజయభాస్కర్ రెడ్డి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ జాతీయ కార్యవర్గ సభ్యులు, ఇప్పుడు షటిల్ వర్కర్గా ఉంటున్నాను. ఈరోజు పుంగనూరులో ఉన్నటువంటి ప్రైవేటు విద్యా సంస్థ భాష్యం స్కూల్లో జరిగినటువంటి అఘాయిత్యాన్ని చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది, సంచలనం రేపుతుంది. ఇప్పటి వరకు కూడా రాత్రి కూడా కాకినాడ నుండి కాల్ చేసి మీ యొక్క పుంగనూరులో ఇలాంటి దుర్ఘటన జరిగింది, మీరేం చేస్తున్నారో, ఏం న్యాయం జరిగింది అని చెప్పేసి నన్ను అడగడం జరిగింది. ఈరోజు నేను ఒకటే అడుగుతున్నా, ఈ ప్రైవేటు పాఠశాలలు, కార్పొరేట్ విద్యా సంస్థలు విద్యా బుద్ధులు నేర్పించడం కంటే ఇలాంటి అఘాయిత్యాలు ఎక్కువ జరగడం మనము మీడియా ద్వారా అన్ని విధాలుగా మనం చూస్తున్నాం. అలాంటి దుర్ఘటన ఈ యొక్క పుంగనూరులో జరిగింది. ఈరోజు ఎవరైతే బాధ్యురాలు అయినారో ఆ బాధ్యురాలు అవడానికి కారణమైనటువంటి ఉపాధ్యాయుడిని కఠినంగా శిక్షించి ఆ యొక్క కుటుంబానికి భరోసా ఇవ్వాలి, ఆర్థికంగా ఆదుకోవాలి, ఆరోగ్య ఖర్చులు అన్నీ భరించుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ యొక్క ఘటనపై మేము ఆరా తీస్తూ ఎవరైతే భాష్యం స్కూల్లో టీచర్ దాడి చేశారో వాళ్ళు పోలీస్ కస్టడీలో ఉన్నటువంటి వాళ్ళని మేము నిన్న వెళ్ళి ఎటువంటి కార్యక్రమాలు, ఎటువంటి కార్యం చేపట్టాలని చెప్పేసి వెళితే అతను నాకు ఇచ్చిన సమాధానం ఏమంటే, నేను చేసిందే కరెక్టు, ఆ యొక్క బాధితురాల అమ్మగారు కూడా సరిగా యాజమాన్యంతో సరిగా ఉండడం లేదు, వాళ్ళదే తప్పు అనేటట్టుగా అతను నాకు సమాధానం ఇవ్వడం జరిగింది. ఒక పోలీస్ స్టేషన్లో కస్టడీలో ఉన్నటువంటి ఈ యొక్క అతన్ని బాధ్యుడు కాదు నిందితుడు అని చెప్పాలి. ఒక రకంగా చెప్పాలంటే అతను నాకు ఆ విధంగా సమాధానం ఇచ్చారు. మేము ఒక్కటే డిమాండ్ చేస్తున్నాం, ఈ యొక్క ప్రైవేట్ పాఠశాలలో జరిగినటువంటి ఒక టీచర్కి ప్రైవేటు యాజమాన్యాలు కానీ ప్రైవేటు సంఘాలు కానీ ఎవరు వీళ్ళకి మద్దతు తెలపడం లేదు, ఈ యొక్క చర్య తీసుకోవడం లేదు. ఈరోజు నేను ఒకటే అడుగుతున్నా, వాళ్ళకి ఈ యొక్క బాధ్యత, ఈ యొక్క ట్రీట్మెంట్కి డబ్బులు ఇవ్వాలని చెప్పేసి, అన్ని విధాలు ఆదుకొనేసి వాళ్ళకి లిఖితపూర్వకంగా ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అది జరగలేని పక్షాన ఈ యొక్క ఉద్యమాన్ని ఈ యొక్క పుంగనూరు మండలం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.